ఆస్వాదించారు. అందరూ కూడా ఇప్పుడు ఆ, ఒక రకంగా చెప్పాలంటే అటు ఇటుగా పదకొండు అవుతుంది, అయినప్పటికి కూడా ఎవరు వెళ్లకుండా ఇక్కడ ఉన్నారు. నాలుగు రోజులు కూడా ఆదరించినందుకు మీకు నా శిరస్సు వంచి నా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా అండి. ఆ, ఏది చేసినా మా కుమార్ గారు, ఆ, జగన్ గారు, అలానే ఆ, మా ప్రజానాట్య మండలి కూడా వాళ్ళ వా- భుజాన వేసుకొని ప్రతి ప్రోగ్రాం కూడా, అంటే ఇక్కడ నాటిక ప్రదర్శించాలి అంటే ఆ నాటికని అక్కడికి వెళ్ళి చూసి దాన్ని ఎన్నుకోవటం, అంతేకాకుండా అదే ఆ, రకంగా అంటే కరపత్రాలు అందించడం దగ్గర నుంచి ఇంటింటికి వెళ్ళి అందరినీ ఒకటికి నాలుగు సార్లు పిలవటం, స్పాన్సర్ల కోసం వెతకడం ఎంతో ఎంతో ప్రయాసతో కూడుకున్నదండి. అయినప్పటికీ ఇన్నాళ్ళు అంటే ఇరవై సంవత్సరాల నుంచి దీన్ని నడుపుతున్నారంటే వాటికి పాదాభివందనాలు. అలానే ఆ, మనం ఏదైనా చేస్తుంటే స్పాన్సర్స్ లేకపోతే ఏది ఉండదండి. కానీ మన ఖమ్మంలో కళాహృదయంలో చాలామంది ఉన్నారు, వారందరి ఆశీస్సులతో నడుస్తుంది.
పోదాం, పది నిమిషాలు.
నా పితృ సమానుడు నాగవత్తి రవి గారిని ఆదర్శంగా తీసుకొని నేను కూడా ఖమ్మం కళా పరిషత్ జనరల్ సెక్రటరీగా ఆ, నా వంతు బాధ్యత నిర్వ నిర్వహిస్తున్నాను అనుకుంటున్నాను. కళలంటే కూడా నాకు చాలా అభిమానం అండి. ఆ, అందుకనే నేను కూడా దీంట్లో కూడా సాయం చేస్తున్నందుకు, నాకు ఇలాంటి అవకాశం ఇస్తున్నందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటానండి. జై హింద్. Thank you.